హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? లాంగ్ వీడియో చేసి అయితే చాలా రోజులైంది. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మొన్న బేరం తోటల పనికి వెళ్ళాను కదా, ఆ వ్లాగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. అది చేద్దాం అనుకున్నాను, ఇన్ని రోజులు కుదరలేదు. పేపర్ తీయడానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. పేపర్ తోటలో అయితే చూపించాను కదా మీకు ఒకసారి వీడియో అయితే. ఇవైతే లాస్ట్కి వచ్చేసినాయి అనమాట. ఇక తీసేస్తున్నాము. పేపర్ మొత్తం అయితే కొడవలతో తీసేస్తున్నాము. అయితే జాగ్రత్తగా తీయాలి ఫ్రెండ్స్, ఏ ఒకటి ఉంటాయి పేపర్ కింద, చాలా జాగ్రత్తగా తీయాలి. మా వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఏంటి ఫ్రెండ్స్ ఈ మధ్యన అయితే పెట్టట్లేదని అయితే ఏమనుకోవద్దు, ఇక నుంచి పెడుతుంటాను, తప్పకుండా సపోర్ట్ ఇవ్వండి. పేపర్ అయితే తీసేసాం ఫ్రెండ్స్. సంగం వచ్చి సూపులోనైతే మొత్తం అయితే లాగేసాము. ఇదిగోండి, మొత్తం అయితే ఒకవైపుకి పెట్టేసాము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పనిచేస్తాయని మొత్తం అయితే ఒక పక్కకి అయితే పెట్టేసామన్నమాట. అయితే లాగుతున్నాను నేనైతే. చూడండి, సపోర్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, బాబాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము సూపులు తీయడానికి అయితే వచ్చాము. చూసారండి? చాలు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, సూపులు మొత్తం అయితే లాగేసాము, పేపర్ తీసేసాము, మొత్తం తోట మొత్తం అయితే కంప్లీట్ చేసేసాం ఫ్రెండ్స్. చూసారా, అంగడి సూపులు లాగలుగా బోరగా వేసేసాము. ఇంకోటి పేపర్ల గుట్ల కింద వేసాము, ఇట్లా తగలబెట్టేయాలి. మేము స్టార్ట్ చేసిన తోట మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మా వ్లాగ్ ఎలా ఉంది? మా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.